Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రి ప్రసాదాలలో రెండో రోజు ప్రసాదం గురించి తెలుసుకుందాం. నవరాత్రి రెండో రోజున మనకు అమ్మవారు బ్రహ్మచారిణి లేదా గాయత్రీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ పవిత్రమైన రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారండి. గాయత్రీదేవి జ్ఞానాన్ని, శక్తిని ప్రసాదిస్తుందని, పులిహోరలోని పులుపు కారాల కలయిక ఈ శక్తిని సూచిస్తుందని భక్తుల నమ్మకం. అమ్మవారికి నైవేద్యంలో సమర్పించడానికి చింతపండు పులిహోరను సులభంగా మరియు రుచిగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మరి ఆలస్యం చేయకుండా ఈ పులిహోర తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? పులిహోరను తయారు చేసుకోవడం కోసం ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టుకోవడం కోసం ఒక గిన్నెలోకి ముప్పై గ్రాముల వరకు చింతపండుని తీసుకోండి. మీరు తీసుకునే చింతపండు పులుపు ఎక్కువగా ఉన్నట్లయితే ముప్పై గ్రాములు తీసుకోండి. అదే చింతపండు పులుపు తక్కువగా ఉన్నట్లయితే నలభై గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు నానబెట్టుకోవడం కోసం ఒక కప్పు వరకు వేడివేడి నీళ్ళని తీసుకోండి. ఇవి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఈ వాటర్ ఉంటాయండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండుని బాగా నానబెట్టుకోండి. ఈ చింతపండు నానేలోపు అన్నాన్ని ఉడికించుకుందాం. అన్నాన్ని ఉడికించుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇవి గ్రామ్స్లో అయితే రెండు వందల యాభై గ్రాముల వరకు వెయిట్ ఉంటాయి. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. నేను ఈ పులిహోరను తయారు చేసుకోవడానికి సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నాను. నేను యూజ్ చేసే వాటర్ కొలత వచ్చేసి సోనా మసూరి రైస్కి సెట్ అయ్యేట్లు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ రైస్ని ఈవెన్గా కలుపుకొని ఈ గిన్నె పైన మూత పెట్టేసి ఈ గిన్నెను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టేయండి. నేను ఈ రైస్ని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఈ పులిహోరకు తగినట్టుగా రైస్ని ఉడికించుకోండి. మీరు రైస్ని ఉడికించుకునేటప్పుడు కొంచెం పొడి పొడిగా ఉండేట్లు ఉడికించుకోండి. ఈ అన్నం ఉడికిన తర్వాత ఈ గిన్నెలోని రైస్ మొత్తాన్ని వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఈ అన్నాన్ని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఈ అన్నం ఆరేలోపు మనం ఇప్పుడు చింతపండుని ఉడికించుకుందామండి. మనం నానబెట్టి ఉంచుకున్న ఈ చింతపండుని చేత్తో నీట్గా కలుపుకుంటూ ఈ విధంగా ఈ చింతపండులోని గుజ్జు మొత్తాన్ని బయటకు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న ఈ చింతపండుని ఇప్పుడు మనం వడకట్టుకుందామండి. ఈ చింతపండును వడకట్టుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఈ గిన్నె పైన ఇలాంటి ఒక చిల్లులు గరిటెని పెట్టుకోండి. ఇందులోకి మనం గుజ్జు తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ చింతపండు గుజ్జు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండును మొత్తం ఈ విధంగా వడకట్టుకోండి. ఈ చింతపండులోని గుజ్జు మొత్తం లోపలికి దిగేంత వరకు నీట్గా ఈ చింతపండు మొత్తాన్ని వడకట్టుకోండి. చూడండి, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఇందులోకి ఆరు వరకు పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా చీలికలుగా చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చింతపండు గుజ్జును దగ్గరకు వచ్చేంత వరకు నీట్గా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చింతపండును దగ్గరకు వచ్చేంత వరకు నీట్గా ఉడికించుకోండి. మీరు కలపకుండా అలానే వదిలేశారంటే ఈ చింతపండు గుజ్జు అనేది అడుగంటుతుందండి. చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసి ఈ చింతపండు గుజ్జును చల్లారబెట్టుకోండి. చింతపండు గుజ్జు ఆరేలోపు మనం ఆరబెట్టి ఉంచుకున్న రైస్ని చూద్దామండి. చూడండి, ఈ రైస్ మనకి చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు మనం ఆరబెట్టి ఉంచుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తం ఈ అన్నానికి పట్టేలాగా చేత్తోనే నీట్గా కలుపుకోండి. ఇంకా సాల్ట్ ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనం చింతపండు గుజ్జు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ సాల్ట్ మొత్తం నీట్గా సరిపోతుంది. ఈ చింతపండు గుజ్జును మొత్తం అన్నంలోకి కలుపుకున్న తర్వాత ఈ రైస్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పోపును పెట్టుకుందామండి. పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఆ ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనకు ఈ పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళను తీసుకోండి. ఈ వేరుశనగ పప్పుని నీట్గా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ పప్పును ఫ్రై చేసుకునేటప్పుడు ఇవి మరి ఎక్కువగా మాడకుండా ఇలా దోరగా ఉండేట్లు చూసుకోండి. ఇవి ఎక్కువగా మాడాయంటే మనకి పులిహోర ఫ్లేవర్ అంత బాగోదండి. చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పదిహేను వరకు జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకోండి. ఈ జీడిపప్పు పలుకులను కూడా మీడియం ఫ్లేమ్లోనే మంటను అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని కూడా వేరుశనగ పప్పు తీసుకున్న గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు మినపప్పుని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోండి. వీటిని దోరగా అంటే మినపప్పు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు నుండి మూడు వరకు పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకొక పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలోని పచ్చి మొత్తం పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మూడు నుండి నాలుగు ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా తుంచుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసిన తర్వాత ఈ పసుపుని ఒకసారి బాగా వీటన్నింటిలోకి నీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అసలు ఫ్రై చేయొద్దండి. మీరు ఫ్రై చేశారంటే ఈ పసుపు అనేది మాడిపోయి పులిహోర ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మనం చింతపండు గుజ్జు కలిపి పెట్టుకున్న రైస్లోకి మొత్తం యాడ్ చేసుకోండి.
ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పు, వేరుశనగపప్పు పలుకులు కూడా మొత్తం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గరిటెతోటి వీటన్నింటిని రైస్లో కలిసిపోయేంత వరకు నీట్గా కలుపుకోండి. గరిటెతో అయినా కలుపుకోవచ్చండి, లేకుంటే చేత్తో అయినా పూర్తిగా ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఈ పులిహోర ఎంత కలర్ఫుల్గా ఉందో. కలరే కాదండి, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. అంతేనండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే కమ్మని చింతపండు పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి రెడీ అయింది. మీరు కూడా ఈ చింతపండు పులిహోరని నవరాత్రుల టైంలో రెడీ చేసి అమ్మవారికి ప్రసాదంగా సమర్పించండి. రేపు మన ప్లేలిస్ట్లోని మూడో రోజు వీడియోలో చంద్రఘంట అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి అన్నం ప్రసాదంతో మళ్ళీ కలుద్దాం. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం వేదాస్ హోమ్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.